ఇంత దేనిగా మమ్మల్ని పెట్టినందుకు అందరికీ కృతజ్ఞతలు. మేము చెప్పేది ఏమిటంటే, ఇప్పుడు జీలికలు అంటే జీలికలు కదా, యాక్చువల్గా డైజ్ ఫామ్ అది వాళ్ళు ట్యాబ్లెట్స్తో తయారు చేస్తారు కొన్ని.
మీ ఫోన్ కూడా గుర్తు నిమిషం మీ మీటింగ్లో నుంచి.
అవి ఏమైనా తాగితే అది గుండెలోని మొత్తం ఇదైపోతుంది, గుండెంతా కొరికేస్తుంది. తర్వాత ఆరోగ్యాలు పా నరాలు వీక్నెస్ వచ్చేస్తుంది. అది ఏమైనా సరే ఒకసారి మంచం మీద వెళ్ళారంటే మాత్రం తిరిగి బయటకు రాలేరు. అలా కంటిన్యూ మంచం మీద ఉండాలా లేదనుకుంటే ఏదో. అందుకే అందరూ చెప్పేది ఒకటే, కళ్ళు మాత్రం అది ఎట్టి పరిస్థితుల్లో తాగడం మాత్రం చేయొద్దు. మిమ్మల్ని అదే అడుగు, మీరు కూడా ఏదైనా సరే ఇలా జరుగుతుందంటే నేను మార్నింగ్ వచ్చి ఉదయం వచ్చాను, నేను ఇక్కడికి వచ్చేసి నేను ఎంక్వైరీ చేశాను, ఒకవేళ అమ్ముతున్నారా ఏంటి అనుకోని. అది అమ్ముతే మాత్రం అది ఎక్కడ నుండి మీ మన కళ్ళారా తీసింది కాదు, అది ఎక్కడి నుండో తెచ్చి తయారు చేసుకుని తీసుకొని వస్తున్నారు. దానివల్ల ఆరోగ్యాలు పాడవుతుంది. అలాంటివి ఏమైనా ఉంటే దయించి మహిళలు మీరు మీ భర్తలను కాపాడుకోవాలంటే మీరు అది తాగుతున్నారని మీ చిన్నపిల్లలు కూడా చూసి తాగుతారు.
పిల్లలు
మీ మెయిన్ మీ పెద్ద తర్వాత మీ పెద్దలందరూ మిమ్మల్ని సపోర్ట్ చేస్తారు. మాకు మా ఫోన్ నెంబర్ సార్ది అయితే ఉంది, ఏదైనా ఇది ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మీకు ఏ హెల్ప్ కావాలంటే ఆ హెల్ప్, ఏ అర్ధరాత్రి ఎప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఏమైనా ఇలా జరుగుతుంది సార్ అనుకోండి, ఎప్పుడు మీరు చెప్పినా సరే అప్పుడు మేము రావడానికి రెడీగా ఉన్నాం. అందరికీ కృతజ్ఞతలు.
అదే.